అందరికీ నమస్కారం. తెల్లవారు లేస్తే ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్తాడే కానీ ఆ ఇండస్ట్రీ పేరు అవినీతి అని మాత్రం ఎవ్వరికీ చెప్పడు. నేను నిప్పు అంటాడే గానీ పెద్ద తుప్పుని, అవినీతిలో పెద్ద చెత్త నేను మాత్రం చంద్రబాబు ఎప్పటికీ చెప్పడు. అయినప్పటికీ కూడా చంద్రబాబు చేసిన కొన్ని లక్షల కోట్ల రూపాయల విలువైన అవినీతిలో మరొక కుంభకోణం బయటపడింది. దాని పేరే ఫైబర్ నెట్ స్కామ్. ఈ ఫైబర్ నెట్ స్కామ్ అసలు ఎలా చేశాడు, దీని వివరాలు ఏంటనేది క్లుప్తంగా ప్రతి పండితుడి దగ్గర నుండి పామరుడి వరకు అర్థమయ్యే రీతిలో మీ ముందుకు నేను చెప్తున్నా. ఫైబర్ నెట్ స్కామ్ అనేది జనరల్ గా ఈ ఫైబర్ నెట్ అనేటువంటి టెండర్లు పిలవాలి అంటే అది IT శాఖ మాత్రం, అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాళ్ళు చేయాల్సినటువంటి పని. కానీ ఆ IT శాఖ నుండి దాన్ని తప్పించి మౌలిక వసతులు, పెట్టుబడులు, విద్యుత్తు అప్పటికి ఈ శాఖలు ఎవరి దగ్గర ఉన్నాయి? నారా చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నాయి. అంటే మొదట్లోనే ఈ యొక్క అవినీతిని చేయాలని మెంటల్ గా ప్రిపేర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గ్రౌండ్ ను ప్రిపేర్ చేసుకుంటూ వేరే శాఖ చేపట్టాల్సిన పనులు తన దగ్గరికి తెచ్చుకుని తన శాఖ ఆధ్వర్యంలోనే ఈ టెండర్లని పిలిచే ప్రక్రియను మొదలుపెట్టాడు. వేమూరి హరికృష్ణ, ఇతనికి ఒక పెద్ద నేర చరిత్ర, అనేక కేసులు ఉన్నాయి. అయితే ఈ వేమూరి హరికృష్ణ అనేటువంటి వ్యక్తిని తెలివిగానే ముందుగానే ఏపీ ఈ గవర్నెన్స్ లో సభ్యుడిగా తెచ్చాడు. ఈ యొక్క టెరాసాఫ్ట్ కంపెనీ అధినేత కూడా ఈ వేమూరి హరికృష్ణే. అదేవిధంగా ఫైబర్ నెట్ కి సంబంధించి టెండర్లు పిలిచినప్పుడు టెండర్ ఎవాల్యుయేషన్ కమిటీ అని ఉంటది. అంటే టెండర్ ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, దాని రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, టెండర్ ను మొత్తం కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు. ఆ డిసైడ్ చేసే దాంట్లో కూడా వేమూరి హరికృష్ణే మెంబర్ గా పెట్టాడు. అంటే ఈ హరికృష్ణే టెండర్ వేస్తాడు, హరికృష్ణే టెండర్ ని ఎవాల్యుయేట్ చేస్తాడు, హరికృష్ణ టెండర్ ఓకే చేసేస్తాడు. ఎందుకే ఆ హరికృష్ణ ఎవరు అంటే చంద్రబాబు యొక్క ఆత్మనో అవినీతికి ఆరో రూపమనో మనం చెప్పుకోవచ్చు. అంటే తన సొంత మనుషులను పెట్టి ఏ విధంగా కుంభకోణాలు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. ఎంతకాలం హైటెక్ బాబు హైటెక్ బాబు అంటే ఆయన IT ఇండస్ట్రీలు తెచ్చిన బాబు కాదు, IT పేరు చెప్పి అడ్డంగా దోచేసిన అవినీతి చంద్రబాబు, హైటెక్ అవినీతి పరుడు చంద్రబాబు అని చెప్పడానికి ఎందుకన్నా వేరే ఉదాహరణ ఏం కావాలి? క్లియర్ కట్ గా కనీసం మార్కెట్ సర్వేలు చేయలేదు, అంచనాలు తీసుకోలేదు, కనీసం ఏవి తీసుకోకుండా మొత్తం రెండు వేల కోట్ల రూపాయలుగా ప్రాజెక్ట్ ధర నిర్ణయించి అందులో మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు అడ్డంగా బుక్ చేశారు. ఇందులో A one Chandrababu, A two Harikrishna, A three అప్పుడు ఉన్నటువంటి మరొక అధికారి. ఎవరైతే దీనికి సంబంధించి ఏ త్రీగా ఎవరిని పెట్టుకున్నారు అంటే మాజీ ఎండి కోగంటి సాంబశివరావు. సో ఇప్పుడు నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు ఇన్నాళ్ళు నువ్వు అవినీతిని గొప్పలు చెప్పావే, ఓ పక్క చంద్రబాబు అంటే IT scam, Chandrababu అంటే ఫైబర్ గ్రిడ్ స్కామ్, చంద్రబాబు అంటే ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్, చంద్రబాబు అంటే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్, చంద్రబాబు అంటే అవినీతి, అవినీతి అంటే చంద్రబాబు. This is the నీచ చరిత్ర ఆఫ్ చంద్రబాబు. మరి పవన్ కళ్యాణ్ ఇప్పుడు నువ్వు సమాధానం చెప్పు, లేదా నారా లోకేష్ ఇప్పుడు నువ్వు సమాధానం చెప్పు. ఏం పీకారు అన్నారు కదా, ఇగో మీరు చేసినటువంటి అవినీతిని బయటికి తీసాం, దీనికన్నా ఎక్కువ పీకుడు ఏమన్నా ఉంటుందని లోకేష్ అడుగుతున్నా. పవన్ కళ్యాణ్ నువ్వు నిజాయితీగా రాజకీయాలు చేస్తానని సోది మాటలు చెప్తావే, నీ పార్ట్నర్ నీ దత్త తండ్రి ఇంత పెద్ద అవినీతి పరుడు, నీకు దమ్ముంటే దీని మీద నీ స్పందన ఏంటో తెలియజేయాలని పవన్ కళ్యాణ్ కూడా సవాల్ చేస్తున్నా.